Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. శరన్నవరాత్రుల ప్రత్యేక కార్యక్రమం అష్టాదశ శక్తిపీఠాలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శక్తిపీఠాలు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయి, సతీదేవి ఏ ఏ అవయవ భాగాలు అక్కడ పడ్డాయి, వాటి వైశిష్ట్యం ఏంటి అనే వివరాల్ని ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ కూడా మరికొన్ని శక్తిపీఠాల గురించి వివరించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే గురుగారు.
నమో నమః. నమస్కారం తల్లి.
ఇప్పటి వరకు చక్కగా 12 శక్తిపీఠాల వరకు కూడా మా అందరికీ తెలియజేశారు. ఈ నవరాత్రుల సందర్భంగా అమ్మ గురించి తెలుసుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తోంది. ఇప్పుడు ఇక 13వ శక్తిపీఠంగా వెలుగొందుతున్నటువంటి చాలా అత్యంత శక్తివంతమైనటువంటి శక్తిపీఠంగా కూడా చెప్తూ ఉంటారు కామాఖ్య. అమ్మ ఏ అవయవ భాగం అక్కడ పడింది, అక్కడ విశిష్టత ఒకసారి తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. కామాఖ్యాదేవి ఆలయం గురించి మాట్లాడుకోవడమే చాలా అదృష్టం. మనకున్నటువంటి అష్టాదశ శక్తిపీఠాలలో ఏ శక్తిపీఠానికి ఆ శక్తిపీఠము చాలా విశిష్టమైనటువంటిది, చాలా శక్తివంతమైనటువంటిది. అందున 18 శక్తిపీఠాల్లోకెల్లా అత్యంత విశిష్టమైనటువంటి శక్తిపీఠంగా భాసిల్లేటువంటి శక్తిపీఠము కామాఖ్య శక్తిపీఠము. ఇది అస్సాంలో ఉన్నటువంటిది. ఇక్కడ అమ్మవారి యొక్క యోని భాగము పడ్డట్టుగా మనకు ఆధారాలు తెలుస్తున్నాయి. కామాఖ్యా పరమం తీర్థం, కామాఖ్యా పరమం తపః, కామాఖ్యా పరమో ధర్మః, కామాఖ్యా పరమం గతిః, కామాఖ్యా పరమం విత్తం, కామాఖ్యా పరమం పదం అంటారు. కామాఖ్యా క్షేత్రము సమానమైనటువంటి క్షేత్రము లేదు అని, కామాఖ్యలో చేసేటువంటి తపస్సుకు మించినటువంటి తపస్సు లేదని, కామాఖ్యా క్షేత్రానికి సమానమైనటువంటి ధర్మమే లేదని, కామాఖ్యా క్షేత్రంలో ఏదైనా సిద్ధి పొందుదామని ప్రయత్నం చేసినా అలాంటి వారికి అపారమైనటువంటి ఐశ్వర్యం కూడా లభిస్తుంది అని, కాబట్టి ఈ క్షేత్రంతో సమానమైనటువంటి క్షేత్రమే లేదని చెప్తారు. అంతటి విశిష్టమైనటువంటి క్షేత్రం కామాఖ్య క్షేత్రం.
తప్పకుండా. అయితే ఈ క్షేత్రం తాలూకా విశిష్టతలు, అక్కడ జరిగేటువంటి క్రతువులు కావచ్చు, కొన్ని రకాలుగా అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అన్ని క్షేత్రాల కన్నా కూడా కామాఖ్య దగ్గర జరిగే పూజలు కావచ్చు, మనం అక్కడ దర్శించడం ద్వారా పొందేటువంటి శుభాలు కావచ్చు, ప్రత్యేకంగా ఉంటాయి అనే మాట వింటూ ఉంటాం.
అవును, కామాఖ్య క్షేత్రం గురించి దేవీ పురాణమే కానివ్వండి, కాళికా పురాణమే కానివ్వండి, అద్భుతంగా చెప్పడం అనేటువంటి జరిగింది.
ఏంటండి?
కామాఖ్య అమ్మవారిని ముందుగా ప్రార్థన చేసుకుంటూ వెళ్దాం.
కామాఖ్యే కామదే దేవి నీలాచల నివాసిని కామస్య సర్వదే మాతః మాతృసప్తక సేవితే జామదగ్న్యస్య రామస్య మాతృహత్యా విమోచని పంచశంకర సంస్థాన భక్తపాలన తత్పర కళ్యాణదాయిని మాత విప్రదర్శిత నర్తన హరిక్షేత్రే కామరూపే ప్రసన్నా భవ సర్వదా. ఈ స్తోత్రంతో అమ్మవారిని ప్రార్థన చేసుకోవాలి. ఈ అమ్మవారిని కామాఖ్యాదేవి అని అంటున్నాం. అయితే కామాఖ్య అంటే కామరూపిణి అని చెప్పుకుంటాం. కా, ఆ, మా ఈ మూడు అక్షరాలతో కలిసి ఉన్నటువంటి నామం ఇది. అంటే సృష్టి స్థితి లయాత్మికమైనటువంటి శక్తిని ప్రసల్లేటువంటి క్షేత్రము ఈ కామాఖ్య క్షేత్రంగా చెప్తారు. హరిక్షేత్రే కామరూప అని కూడా అంటారు. మనకు స్తోత్రంలో అదే వస్తుంది. ఈ కామాఖ్య క్షేత్రాన్ని హరిక్షేత్రము అని కూడా అంటారు. ఇక్కడ హరిక్షేత్రము అని భాసిల్లుతున్నటువంటి ఒక కొండ ఉంటుంది. దీన్ని నీలాచలము అంటారు. హరి నీలివర్ణంలో ఉంటాడు అని చెప్తారు. ఆ విధంగా ఈ కొండంతా కూడా నీలివర్ణంతో కూడుకొని ఉంటుంది అని చెప్తారు. ఆ కారణం చేత ఈ క్షేత్రాన్ని హరిక్షేత్రము అని, హరిక్షేత్రంలో వెలిసిల్లినటువంటి శక్తిపీఠమైనటువంటి కామాఖ్య శక్తిపీఠాన్ని హరిక్షేత్రే కామరూప అని చెప్తారు. వాస్తవానికి కామరూప అనేటువంటి నామం కలగడానికి కోరినటువంటి కోరికలను ఇచ్చేటువంటి తల్లి అని, ఇష్టసిద్ధులన్నింటినీ అనుగ్రహించేటువంటి తల్లి అని చెప్తారు. కామము అంటే కోరిక, కోరికలను అన్నింటినీ ఇచ్చేటువంటి తల్లి. అంతేకాకుండా ఈ అమ్మవారిని కామాఖ్య అన్నారు. కాముడి చేత అర్చించబడినటువంటి అమ్మవారు అని చెప్తారనమాట. కాముడు అంటే ఎవరు? మన్మధుడు. ఒకానొక సందర్భంలో శివుడు యోగముద్రలో ఉన్నటువంటి సమయంలో శివుడికి పార్వతీదేవితో వివాహం కావడం కోసం, అంటే సతీదేవి యొక్క శరీరత్యాగం అయిన తర్వాత శివుడు సమాధి స్థితిలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు యోగంలో ఉన్నటువంటి శివుణ్ణి కదిలించి, ఎందుకంటే శివుడి వీర్యం ద్వారా పుట్టినటువంటి వాడి చేత తారకాసురుడు సంహరించబడాలి. తారకాసురుడు అలాంటి వరాన్ని కోరుకుంటాడనమాట. ఎందుకంటే సతీదేవి యొక్క శరీరం చాలించింది కదా. ఇప్పుడు పరమేశ్వరునికి సతీదేవి లేదు, పరమేశ్వరునికి పత్ని లేదు గనక ఇప్పుడు పరమేశ్వరునికి పుట్టినటువంటి వాడి చేతనే నాకు మరణం కావాలని తారకాసురుడు కోరుకుంటాడు. కనుక తారకాసురుని యొక్క సంహారం కావాలంటే ఇప్పుడు శివుడికి వివాహం కావాలి. సతీదేవి పార్వతీదేవి యొక్క అంశతో మళ్ళీ పార్వతీదేవిలాగా పుడుతుంది. కనుక పార్వతీదేవితో శివునికి వివాహం కావాలి కనుక దేవతలందరూ మన్మధుని ప్రేరేపిస్తే మన్మధుడు మన్మథ బాణాన్ని ప్రయోగించడము, శివుడు మూడవ కంటి చేత మన్మధుని భస్మం చేయడము, తర్వాత పార్వతీదేవితో శివునికి వివాహమైన తర్వాత మన్మధుని యొక్క భార్య రతీదేవి పార్వతీదేవిని కోరుకోవడం, నా భర్తను పునరుజ్జీవ చేయండి, నన్ను బతికించండి అని. అప్పుడు పార్వతీదేవి అనుగ్రహిస్తుంది మళ్ళీ పునర్జీవితుడు అయ్యేట్టుగా. అయితే ఆ సందర్భంలో మన్మధునికి పూర్వమున్నటువంటి శరీరము లభించదు, అందవికారంగా ఉంటాడు, కాలిపోతాడు కదా, అందవికారంగా అవుతాడు. అయితే మన్మధునికి తన శరీరం తనకే నచ్చదు. మళ్ళీ ఈ శరీరము అంతటి అందం, అంటే మన్మధుడంటేనే అందానికి పేరు, అంతటి అందగాడు కనుక ఆ శరీరం వికృతంగా కాస్త గోచరించేసరికి అదే పార్వతీదేవిని అడుగుతాడనమాట. అమ్మ, పూర్వ శరీరం మళ్ళీ రావాలంటే ఏం చేయాలి అని అంటే పరమేశ్వరుణ్ణి అడుగుతాడు. పరమేశ్వరుని చేత దగ్ధమవుతాడు కనుక పరమేశ్వరుణ్ణి అడుగుతాడు, స్వామి పూర్వ శరీరం మళ్ళీ రావాలంటే ఏం చేయాలని అంటే పార్వతీదేవిని గురించి తపస్సు చెయ్యు, పార్వతీదేవి యొక్క అనుగ్రహం చేత మళ్ళీ ఆ శరీరాన్ని పొందుతావు అని అంటాడు. ఎక్కడ తపస్సు చేసుకోవడానికి అనువైనటువంటి చోటు మీరే చెప్పండి అని అంటాడు. అంటే ఇప్పుడు చెప్తున్నటువంటి కామాఖ్య అనేటువంటి క్షేత్రంలో, హరిక్షేత్రం అనేటువంటి క్షేత్రంలో మన్మధుడు తపస్సు చేసుకోమని ఈశ్వరుడు చెప్తాడు. మన్మధుడు ఈ స్థానంలో, హరిక్షేత్రం అనేటువంటి స్థానంలో పార్వతీదేవి గురించి, కామరూపిణి అయినటువంటి అమ్మవారి గురించి తపస్సు చేసి అమ్మవారిని మెప్పించి తిరిగి తన శరీరాన్ని పొందినటువంటి చోటు ఈ చోటు కనుక మన్మధునికి తన శరీరము మళ్ళీ లభించినటువంటి కారణం చేత ఈ అమ్మవారిని కామాఖ్య అనేటువంటి పేరు చేత ఇక్కడ అద్భుతమైనటువంటి ఆలయాన్ని నిర్మిస్తాడు మన్మధుడు. అది విశ్వకర్మ చేత ఒక గొప్ప ఆలయాన్ని నిర్మించి అందులో అమ్మవారిని ప్రతిష్ఠింపజేస్తాడు. కాముని చేత అర్చింపబడినటువంటి ఆలయము, కాముని చేత ప్రతిష్ఠింపబడినటువంటి ఆలయం కనుక ఈ ఆలయాన్ని కామాఖ్య అని అంటారు. ఈ ఆలయం అంటే పరమేశ్వరునికే చాలా అత్యంత ఇష్టమైనటువంటి క్షేత్రంగా ఇది చెప్తారు. సాక్షాత్తు పరమేశ్వరుడు ఏం చెప్తారంటే కాశీ పట్టణములో మించినటువంటి పట్టణము లేదు, కామాఖ్యను మించినటువంటి క్షేత్రము లేదు, కాశీ క్షేత్రంతో సమానమైనటువంటి క్షేత్రము ఈ కామాఖ్య క్షేత్రము అని అంటాడు. తేషు శ్రేష్ఠ తమోపీఠ కామరూపో మహామతే అంటాడు నారదుంతో పరమేశ్వరుడు. అన్ని పీఠములలోకెల్లా కామాక్షి అనేటువంటి ఈ కామాఖ్య పీఠము మించినటువంటి పీఠము ఏదీ లేదు నారదా అని చెప్తాడు. శ్రీమత్ త్రిపుర భైరవ్యాః కామాఖ్య యోనిమండలం భూమండలే క్షేత్రరత్నం మహామాయాధివాసితమని దేవీ భాగవతంలో ఈ మాట చెప్తారనమాట. శ్రీమత్ త్రిపుర భైరవ్యాః కామాఖ్య యోనిమండలం అని అంటారు. యోనిమండలమైనటువంటి ఈ క్షేత్రంలో కామాఖ్య త్రిపుర భైరవి అనేటువంటి అంశ చేత కూడా పూజలు అందుకుంటుంది అంటారు. అంటే ఇక్కడ కేవలము కామాఖ్య మాత్రమే కాకుండా ఇక్కడ త్రిపుర భైరవి క్షేత్రం కూడా భాసిల్లుతుంది అని మనం చెప్పుకోవచ్చు. భూమండలే క్షేత్రరత్నం అని చెప్పారు. ఎంత గొప్ప మాట అన్నారు చూడండి. భూమండలే క్షేత్రరత్నం మహామాయాధివాసితం. మహామాయ అయినటువంటి పార్వతీదేవి అంశ కలిగినటువంటి కామాఖ్య అమ్మవారి యొక్క అధివాసమైనటువంటి ఈ క్షేత్రము భూమండలానికే ఒక క్షేత్రరత్నం వంటిది అని చెప్తున్నాడు. ఇది సాక్షాత్తు ఈ దేవి భాగవతంలో చెప్తారన్నమాట. నాతః పరతరస్థానం క్వచిదస్తి ధరాతలే అంటాడు పరమేశ్వరుడు. ఈ ధరాతలంలో కామాఖ్య క్షేత్రమును మించినటువంటి క్షేత్రము ఏదీ లేదు నారదా. తత్రత్యా దేవతా సర్వాహ పర్వతాత్మకతాంగత అని అంటారు. ఇక్కడ అమ్మవారిని ఆరాధించడానికి దేవతలు అందరూ కూడా నానావిధ పర్వతాల రూపములు ధరించి ఇక్కడ అమ్మవారిని సేవిస్తున్నారు అంటారు. తత్రత్య దేవతాః సర్వాః పర్వతాత్మ గతాంగతః. అందరూ మనం ఇక్కడ చూస్తే హరిక్షేత్రమైనటువంటి నీలాచలమైనటువంటి క్షేత్రంతో సమానంగా రకరకాల పర్వతాలు కనపడుతూ ఉంటాయి. ఈ పర్వతాలు అన్నీ కూడా భౌతికమైనటువంటి పర్వతాలుగా మనం భావించడానికి వీల్లేదు. సాధకులైనటువంటి వారు, అమ్మవారి యొక్క ఉపాసన ఆచరించడానికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా చుట్టూ ఉన్నటువంటి ప్రతి క్షేత్రము, ప్రతి అచలము, ప్రతి కొండ కూడా ఒక భగవత్ స్వరూపంగా మనకు ఆధారం చెప్తుంది ఇవన్నీ కూడా. కనుక సాధకులైనటువంటి వారు అందరు దేవతల మధ్యలో కూర్చుని నేను అమ్మవారి యొక్క సాధన చేస్తున్నాను అని భావించుకోవాలి. ఎందుకంటే ఇది మోక్షపురము, ఇది సిద్ధిపురము అని చెప్తారు. ఎందుకంటే ఇక్కడ ఏ మంత్ర సాధన చేస్తారో ఆ మంత్రము తప్పకుండా సిద్ధిస్తుంది. అలాంటి కోరికను అందించేటువంటిదే కామాఖ్య. ప్రత్యక్ష ఫలదా మర్త్యై స్థానం నాస్తి అంటారు. మర్త్యై మృత్యులోకమైనటువంటి ఈ మర్త్యలోకంలో ప్రత్యక్ష ఫలదాహ, ప్రత్యక్షములైనటువంటి ఫలితాలను అందించేటువంటి క్షేత్రము ఈ కామరూప అయినటువంటి ఈ కామాఖ్య క్షేత్రము. ఎత్ర కృత్వా పురశ్చర్యాం వశిష్ఠో మునిసత్తమ సిద్ధమంత్రో భవాత్ పూర్వం సృష్టికర్త్రే చ వాపరః అని అంటారు. అంటే ఇక్కడ వశిష్ఠ మహాముని కూడా ఈ క్షేత్రంలో తపస్సు చేసుకొని సిద్ధి పొందినాడు అని చెప్తారు. కనుక వశిష్ఠుడు వంటి యొక్క ఒక సిద్ధపురుషును అనుగ్రహం పొందినటువంటి వాడు కనుక అలాంటి వశిష్ఠుడే ఇక్కడ ఈ అమ్మవారి క్షేత్రంలో సిద్ధి పొందినాడు అంటే ఇది ఒక సిద్ధిపురము. కనుక సిద్ధకులు సాధకులందరూ కూడా చక్కగా ఇక్కడ అమ్మవారిని ఉపాసించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలవ్వచ్చు. అంతటి అద్భుతమైనటువంటి క్షేత్రము, 18 శక్తిపీఠాలలోకెల్లా ఉత్తమమైనటువంటి శక్తిపీఠంగా భాసిల్లేటువంటి క్షేత్రము ఈ కామాఖ్య క్షేత్రం.
అంబుబాషి మేళా అని చెప్పి మనకి కామాఖ్య పీఠంలో ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంటుంది కదండి. ఆ మేళా ప్రత్యేకత ఏంటి?
అంబుబాషి అని ఉత్తర భారతదేశంలో ఉండేటువంటి ప్రాంతం వాళ్ళు అంటారు. అసలు వాస్తవానికి ఇది గ్రంథాంతరమైనటువంటి దీనికి వ్యాఖ్య అంబువాచి అనేటువంటిది. ఇది చాలా విశిష్టమైనటువంటి ఒక ఉత్సవం జరుగుతుందన్నమాట. మృగశిర నక్షత్రం 4వ పాదము, ఆర్ద్ర నక్షత్రం 1వ పాదము నడిచేటువంటి కాలంలో భూమండలం అంతా కూడా రజస్వల చెందుతుంది అనేటువంటిది ఒక సాంప్రదాయం ఉంటుందన్నమాట. అందుకే సరిగ్గా ఆ నక్షత్రం యొక్క ఆ పాదాలలో శంకుస్థాపనాది ముహూర్తాలు కూడా పెట్టారు. ఎందుకంటే భూదేవికి అది రజస్వలా సమయము చెప్తారు. అది శాస్త్రంలో ఉన్నటువంటి విషయము. ఈ సమయం అంతా కూడా అమ్మవారు ఇక్కడ యోని క్షేత్రము, అమ్మవారి యొక్క యోని భాగం పడేటువంటిది అని అనుకుంటాం కదా. ఇక్కడ యోని అని అంటే దానిని వ్యావహారికమైనటువంటి భాషలోకి అన్వయించుకుంటూ దాని అర్థం చెప్పకూడదు. ఇక్కడ అంటే ప్రతి మానవుడు కూడా, ప్రతి జీవి కూడా యోని ద్వారా పుట్టేటువంటి వాడే కనుక ఇది మాతృ సంబంధమైనటువంటి క్షేత్రము. అంటే ఈ భారతదేశంలో సనాతన ధర్మంలో ఉండేటువంటి ప్రతి జీవి కూడా ప్రతి జీవికి కూడా కేంద్రమైనటువంటి క్షేత్రం, అంటే మాతృ సంబంధమైనటువంటి క్షేత్రంగా మనము ఆ విధంగా ఆలోచించుకోవాలి. అయితే అంబువాచి అనేటువంటి ఇక్కడ ఈ తతంగమంతా కూడా అమ్మవారికి రజస్వలా కాలం అని చెప్పేసి 3 రోజుల పాటు అమ్మవారి యొక్క ఆలయాన్ని మూసివేస్తారు. అమ్మవారికి రజస్వల జరుగుతుంది. ఈ సమయంలో కూడా అక్కడ ఎరుపు రంగులో నీళ్లు ప్రవహించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. దీని మీద రకరకాల చర్చలు, రకరకాల ప్రయోగాలు ఎన్నో చేసినా కానీ సైద్ధాంతిక పరంగా ఎటువంటి ఆధారాలు కూడా ఎవరు చూపెట్టలేకపోయారు. అది ఆధ్యాత్మికతకు ఉన్నటువంటి పవరు. ఈ సమయంలో అమ్మవారి పైన ఈ 3 రోజుల పాటు కూడా ఒక రంగు, ఒక వస్త్రాన్ని వేస్తారు. 4వ రోజు వచ్చి తీస్తే అది రంగు, ఆ వస్త్రము ఎరుపు రంగుగా మారుతుంది. దీన్ని ప్రసాదంగా చాలామంది స్వీకరిస్తారనమాట. అట్లా అంబువాచి అనేటువంటి ఒక ప్రక్రియ ఇక్కడ ఉత్సవము జరుగుతుంది. ఇది అమ్మవారు యోని రూపంలో ఉన్నటువంటి అమ్మవారికి రజస్వల అనేటువంటి భావన చెప్పుకుంటారు. ఇది లౌకికమైనటువంటి భావన, కానీ భూమికి ఉన్నటువంటి గుణము అది. ఆ గుణము మనకు ఈ విశ్వమంతా కూడా కనిపించదు, కానీ భూమికి ఉన్నటువంటి గుణము మనకు అక్కడ దర్శనమిస్తుంది. ఆ విధంగా చెప్పుకోవచ్చు. అయితే దానికంటే ముఖ్యమైన విషయం మనం ఒక్కటి చెప్పుకోవాలి. ఏంటంటే ఇక్కడ సాధకులు వెళ్తూ ఉంటారు. క్షేత్రంలో ఏదైనా అమ్మవారి యొక్క ఉపాసన చేయాలని వెళ్తూ ఉంటారు. అమ్మవారి యొక్క దర్శనం కోసము వెళ్తూ ఉంటారు. ఒక శక్తిపీఠం కదా దర్శించుకుందామని వెళ్తూ ఉంటారు. రకరకాల విధానాలుగా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడం కోసము ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే సాధారణమైనటువంటి వారు ఎలాంటి ఉపాసన కానీ యాగాలు కానీ, ఈ మధ్యకాలంలో అయితే కామాఖ్య క్షేత్రం అని అంటే రకరకాల యాగాలు చేయడానికి కూడా చాలామంది వెళ్తూనే ఉన్నారు. ఇవన్నీ చేయలేకపోయినప్పటికీ కూడా సాధారణమైనటువంటి వాళ్లకు అమ్మవారి యొక్క అనుగ్రహం ఏ విధంగా కలుగుతుంది అని అంటే, అమ్మవారి యొక్క నిర్మాల్యమును తీసుకొని శిరస్సు మీద ధరిస్తే కనుక అమ్మవారి యొక్క అపారమైనటువంటి కరుణ కలుగుతుంది అని చెప్తారు. దానికి సంబంధించినటువంటి ఒక విశేషము కాళికా పురాణంలో, దేవి భాగవతంలో చెప్తారు. నిర్మాల్యం శిరసాయస్తు కామాఖ్యాయ ప్రధారయేత్ స దేవ పూజ్యతామేత్య వేగరేత్ భైరవోపమం నతస్య విద్యతా భీతి కుత్రాపి ధరలేతలే అని అంటారు. సాధారణమైనటువంటి జనం ఎవరైనప్పటికీ కూడా నిర్మాల్యం శిరసాయస్తు కామాఖ్యాయ ప్రధారయేత్, కామాఖ్యాదేవిని అర్చించినటువంటి నిర్మాల్యం ఏదైనప్పటికీ కూడా, అది పుష్పమే కానివ్వండి, ఫలమే కానివ్వండి, పత్రమే కానివ్వండి, తీసుకొని భక్తితో అమ్మ యొక్క అనుగ్రహం నాకు ఈ విధంగా లభించింది అని పరమానంద పడిపోతూ అమ్మవారి యొక్క ఆ నిర్మాల్యంను శిరస్సు మీద ధరిస్తే కనుక దేవతలందరూ కూడా సంతోషిస్తారట. అబ్బా, వీడెంత అదృష్టవంతుడు, కామాఖ్య దేవత యొక్క నిర్మాల్యమును శిరస్సు మీద ధరించాడు అని ఆనందించి దేవతలందరూ కూడా తన్ని అనుగ్రహిస్తారట. అంతటి విశిష్టమైనటువంటిది. సదేవ పూజ్యతే మేతత్, అలాంటి వాణ్ణి దేవతలందరూ పూజిస్తారని చెప్తున్నాను. నేను కేవలము వాళ్ళు ఆనందిస్తారని చెప్తున్నాను. ఇక్కడ శాస్త్రంలో ఏమంటారంటే అలా నిర్మాల్యము ధరించినటువంటి వాడిని దేవతలందరూ కూడా గౌరవిస్తారు, పూజిస్తారు అని చెప్తున్నారు. అంతటి విశిష్టమైనటువంటి క్షేత్రము కేవలం నిర్మాల్యమును ధరించడం ద్వారా ఈ విధంగా అమ్మవారి యొక్క అనుగ్రహము లభిస్తుంది.
తప్పకుండా. అలాగే కామాఖ్య శక్తిపీఠానికి పరశురాముడికి కూడా ఒక సంబంధం ఉంది అంటారు, ఏ విధంగా?
పరశురాముడు కూడా ఇక్కడ అమ్మవారిని ఉపాసించాడు అని చెప్తారు. ఒక విధంగా రేణుకాదేవిని శిరఖండనం చేస్తాడు కదా, తర్వాత వెంటనే తండ్రి యొక్క అనుగ్రహం చేత మళ్ళీ పునర్జీవితురాలు అవుతుంది ఆవిడ. అయితే మాతృహత్యా దోషం అనేటువంటి ఒక దోషము ఉంటుంది కదా, మాతృహత్యా దోషమును నివారించుకున్నటువంటి క్షేత్రము ఈ క్షేత్రము అని చెప్తారు. అలా పరశురాముడు కూడా ఇక్కడ తపస్సు చేసుకొని అదేవిధంగా 21 మార్లు క్షత్రియుల పైన దండయాత్ర చేశాడు కదా, ఆ దోషము నుంచి కూడా ఉపశమనం పొందినటువంటి క్షేత్రము పరశురాముడు ఇక్కడ అమ్మవారిని అర్చించినటువంటి క్షేత్రంగా ఈ క్షేత్రాన్ని చెప్తారు.
తప్పకుండా అండి. చక్కగా 13వ శక్తిపీఠం అయినటువంటి కామాఖ్య అమ్మ గురించి ఎంతో చక్కని విశేషాలు అందించారు. ఇక 14వ శక్తిపీఠంగా పూజలు అందుకుంటున్నటువంటి మాధవేశ్వరి శక్తిపీఠంలో అమ్మవారి ఏ అవయవ భాగం పడిందండి, అక్కడ విశిష్టత ఏంటి?
ప్రయాగే మాధవేశ్వరి అంటాం. మాధవి అనేటువంటి నామముతో విలసిల్లుతున్నటువంటి క్షేత్రము ఇది. మాధవి ప్లస్ ఈశ్వరి మాధవీశ్వరి అని అమ్మవారి యొక్క నామం ఇక్కడ. అదేవిధంగా మాధవుడు కూడా ఉన్నటువంటి క్షేత్రము ఇది కనుక మాధవేశ్వరి అని కూడా చెప్తారు. ఈ క్షేత్రము మనకు ఉత్తరప్రదేశ్లో కనబడేటువంటి క్షేత్రం ఇది. ప్రయాగ అనేటువంటి స్థానంలో ఉన్నటువంటి క్షేత్రము ప్రయాగే మాధవేశ్వరి అందు గురించి చెప్తారనమాట. ఈ క్షేత్రంలో అమ్మవారి యొక్క కుడి చేతి వేళ్ళు పడ్డట్టుగా తద్వారా ఒక శక్తిపీఠంగా భాసిల్లుతున్నట్టుగా చెప్తారు.
ఓకే, ఇక్కడ మాధవేశ్వరి అమ్మవారిని ఏ మంత్రంతో ప్రార్థించాలండి?
త్రివేణి సంగమోద్భూత త్రిశక్తీనాం సమాహృతి ప్రజాపతి కృతాశేష యాగమాలాభివందిత బృహస్పతి కరాంతస్థ పీయూష పరిశేచిత ప్రయాగే మాధవే దేవి సదా పాయాత్ శుభాకృతి. ఈ స్తోత్రమును పఠించి అమ్మవారికి ఒక నమస్కారం పెడితే కనుక పూర్తిగా స్థల పురాణమంతా కూడా చదువుకున్నట్టుగా ఈ క్షేత్రమును ప్రయాగలో ఉన్నటువంటి మాధవేశ్వరి క్షేత్రాన్ని దర్శించినటువంటి ఫలితము లభిస్తుంది అని చెప్తారమ్మా.
తప్పకుండా. బ్రహ్మదేవుడికి ఈ క్షేత్రానికి సంబంధం ఉంది అనేటువంటి మాట చెప్తారు, ఏ విధంగా అండి?
ప్రయాగ అని అంటున్నాం కదా, ప్రయాగలో ఉన్నటువంటి మాధవేశ్వరి శక్తిపీఠం గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మొట్టమొదటి ప్రయాగ అని చెప్తున్నాం. వ్యావహారికమైనటువంటి ఇప్పుడు ఉన్నటువంటి నామం అలహాబాద్ అని పిలుస్తూ ఉన్నాం. అయితే దీనికి ప్రయాగ అనే నామకరణం కావడానికి బ్రహ్మదేవుడికి సంబంధం ఉంది. ప్ర అంటే ప్రజాపతి, ప్ర అంటే ఉత్కృష్టమైనటువంటిది అని కూడా అర్థం ఉంటుంది. ఇక్కడ ప్ర అంటే ప్రజాపతి అని. ప్రజాపతే యత్ సహజం పురస్తాతు ఆయుష్యమగ్రియం ప్రతిబం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ అంటారు యజ్ఞోపవీత మంత్రాన్ని. ప్రజాపతి అయినటువంటి బ్రహ్మదేవుని ద్వారా లభించబడినటువంటిది యజ్ఞోపవీతం అని చెప్తారు అక్కడ యజ్ఞోపవీత మంత్రంలో. ఆ విధంగా ప్రజాపతి అని అంటే బ్రహ్మ, మొత్తము సృష్టికి అధిపతి కనుక బ్రహ్మదేవుణ్ణి ప్రజాపతి అని పిలుస్తారు. అలాంటి ప్రజాపతి క్షేత్రములో అత్యుత్తమైనటువంటి క్షేత్రము ఇది ప్రయాగలో ఉన్నటువంటి మాధవేశ్వరి క్షేత్రం అని తెలుసుకొని ఋషులందరూ కూడా ఇది ఒక అద్భుతమైనటువంటి యాగములకు సంబంధించినటువంటి క్షేత్రంగా వాళ్ళు గుర్తించినటువంటి క్షేత్రం కనుక అలా మహర్షుల చేత దర్శింపబడినటువంటి క్షేత్రములో బ్రహ్మదేవుడు అనేకమైనటువంటి యాగములు చేశాడట ఇక్కడ. అలా ఎన్నో యాగములు చేసిన తర్వాత ప్రజాపతి ద్వారా యాగములు జరగబడినటువంటి క్షేత్రం ఇది కనుక దీనిని ప్రయాగ అని అంటారు. అలా ప్రయాగకు ఆ ప్రజాపతి ద్వారా ఈ నామకరణం అనేటువంటిది ఏర్పడడం జరిగింది.
అలాగే ఈ క్షేత్ర స్థల పురాణం ఏ విధంగా చెప్పబడుతోందండి? మీరు స్టార్టింగ్లో చెప్పారు ఇది మాధవుడితో కూడా సంబంధం ఉంది కాబట్టి మాధవేశ్వరి అని కూడా అంటారు అని చెప్పి మీరు అన్నారు. అంటే మాధవ క్షేత్రంగా ఎందుకు వెలుగొందుతోందండి?
మీరు ప్రయాగ వెళ్ళినప్పుడు అక్కడ మాధవేశ్వర స్వామి ఆలయం కూడా దర్శనమిస్తుందమ్మా. మాధవుడు అయినటువంటి శ్రీ మహావిష్ణువు కూడా ప్రజాపతితో సహా ఇక్కడ అమ్మవారిని అర్చించినట్లుగా తెలుస్తుంది. ప్రయాగలో ఉన్నటువంటి మాధవేశ్వరి అని పేరు రావడానికి శ్రీ మహావిష్ణువు ప్రజాపతితో కలిసి అర్చించాడు కనుక ఈ క్షేత్రాన్ని మాధవేశ్వరి, మాధవీశ్వరి అనేటువంటి నామముల చేత పిలుస్తూ ఉంటారు.
చాలా చాలా ధన్యవాదాలండి. చక్కని విశేషాలు అందించారు. 14వ శక్తిపీఠం అయినటువంటి మాధవేశ్వరికి సంబంధించి, అలాగే కామాక్షి అమ్మకు సంబంధించి ఈ నవరాత్రుల సందర్భంగా చాలా సంతోషం అండి. ధన్యవాదాలు.
శుభం.
ఇది ఇవాల్టి అష్టాదశ శక్తిపీఠాలు ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి Hindu Dharmam.